నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబల కళ్యాణ మహోత్సవం సిరికొండ నూకరాజు నాగరత్నం, సరికొండ స్వామి లక్ష్మీ దంపతుల చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి కిర్లంపూడి మండలం విశ్వబ్రాహ్మణ సంఘ అధ్యక్షులు గానుగుల శ్రీనివాసరావు, గౌరవ సలహాదారులు చలపాక శివప్రసాద్, మెంబర్ గోరోజు సత్యం బ్రహ్మం, మెంబర్ అరటికట్ల శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు శివరామకృష్ణ, లావేటి పాపాచార్యులు, లావేటి నాగాచార్యులు పాల్గొన్నారు.
ఒకసారి అలా ఉన్నాను, ఒకసారి అలా అలా తిరిగి, అలాగే అలా తిరిగి, ఇంకా అటు ఇటు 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 మీరు తిరగండి, ఇది కనిపించాను.
మరి ఈరోజు మన సోమవరం గ్రామంలో బ్రహ్మశ్రీ సరికొండ నూకరాజు గారు నూకరత్న దంపతులు బ్రహ్మశ్రీ సరికొండ స్వామి లక్ష్మి దంపతులచే మరి వీరబ్రహ్మం గారి గుడిలో కళ్యాణ మహోత్సవం చాలా వైభవంగా జరిగింది. మరి విశ్వబ్రాహ్మణులందరూ కూడా చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇంత వైభవంగా జరుగుతుంది అనుకోలేదు, చాలా సక్రమంగా జరిపారు. అలాగే కిర్లంపూడి మండలం ఉన్నటువంటి గోనల శ్రీనివాస్ గారు, కిర్లంపూడి మండలం ఆ, మన విశ్వబ్రాహ్మణ సంఘం అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే మిగతా విశ్వబ్రాహ్మణ సోదర సోదరుమణులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శ్రీ వీరబ్రహ్మేంద్ర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం చాలా ఘనంగా జరిగింది.
ఏమ్మా వాయిస్ వచ్చిందమ్మా?
ఆ.
వచ్చింది వాయిస్?
దగ్గర.
ఆ, చెప్పండి వాయిస్. ఆ, అందరికీ నమస్కారం అండి. కిర్లంపూడి మండలం కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో శ్రీ శ్రీ మద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ సమేత ఇక్కడ కళ్యాణం జరగడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి గ్రామంలోనూ కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి మన వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మహిమలు ప్రపంచాన్ని సాటి చెప్పినప్పటికీ మన కులస్తులకి కొంచెం మనకి తక్కువగా ఉంది. కాబట్టి ప్రతి గ్రామంలోనూ ఇటువంటి కళ్యాణాలు చేసి విశ్వకర్మ గారి జయంతులు కూడా కార్యక్రమాలు చేసి మన యొక్క దేవుడి యొక్క విశిష్టతను ప్రపంచానికి మన ఉనికిని సాటి చెప్పి మనం కూడా మనం ఒక విశిష్టమైన కులంలో పుట్టామని, ఒక బ్రహ్మంగారు కులంలో పుట్టినందుకు మనం గర్వించదగ్గ కులంలో పుట్టినందుకు అందరం కూడా ఆనందించి దీన్ని భవిష్యత్తులో ఇంకా ఘనంగా జరిపించి మన యొక్క నియోజకవర్గం, మన జిల్లా స్థాయిలో కూడా ఈ విషయం మీద ప్రతి ఒక్కరు దీని గురించి మనం ఉండేలాగా జరగాలని ఈ పోతులూరి వీరబ్రహ్మేంద్ర సాక్షిగా అందరికీ తెలియజేయడం అయింది. ఎక్కువైపోతుంది, నాకు తెలిసి ఎక్కువైపోతుంది.
చాలు, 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 చాలు.
చూడండి, అది మీకు ఏమైనా తెలిసిన సబ్జెక్ట్ ఏమంటే మీకు మీకు తెలిసింది చెప్పండి. కొంచెం చెప్పడం వల్ల ఏంటంటే భవిష్యత్తులో మీరు కూడా ముందుండి ఇలాంటి నడిపినాగా ఉంటుంది. మీకు తెలిసిందంత ఎలా మాట్లాడతారు? ఇప్పుడు ఒక్కసారి రెండు మాటలు మాట్లాడితే తర్వాతకి మళ్ళీ వస్తుంది. దీని ముందు నుంచే మనం మాట్లాడుకున్నాం కదా కదా. ఇలా ఏంటంటే ఇటువంటి కూడా మనకు తెలిసింది తెలియని తెలుసుకోవచ్చు. ఎలా మైక్ మీరు మీరు
మరి ఈ రోజు మన కిర్లంపూడి మండలంలో ఈ సోమవరం గ్రామంలో మరి ఇంత విశిష్టంగా శ్రీ మధ్య విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారి కళ్యాణం జరగడం నిజంగా చాలా గర్వకారణం. మన విశ్వబ్రాహ్మణుల కుటుంబంలో పుట్టినందుకు నిజంగా మనం అందరూ గర్వపడాలి. అలాగే ఈ రోజు మరి ఇంతమంది శ్రద్ధాభక్తులతో మరి ఇంత వైభవంగా ఇక్కడ వీరబ్రహ్మం గారు కళ్యాణం జరపడం చాలా గొప్పగా నేను భావిస్తున్నాను. ఈ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మన కిర్లంపూడి మండలం నుంచి వచ్చినటువంటి అధ్యక్షులు గౌని శ్రీను గారు, అలాగే శివ గారు, అలాగే అడ్డకట్ట శ్రీను గారు, అలాగే గౌరవ సత్యబ్రహ్మ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఇలాగ ప్రతి సంవత్సరం మనం జరుపుకోవడం వల్ల మన యొక్క వీరబ్రహ్మ స్వామి గారి యొక్క జీవిత చరిత్ర, తద్వారా మన యొక్క ఉనికి, మన యొక్క విశిష్టత ప్రజలకందరూ కూడా తెలియడం జరుగుతుంది.
ఇది అందరూ కూడా మన గ్రామ గ్రామాన్ని పల్లె పల్లెని కూడా జరుపుకోవడం చాలా బాగుంటుందని మా సంఘం తరఫున అందరి తరఫున కూడా మేము మరి మరి కోరి ప్రార్థిస్తాం. చిన్న పెద్ద ముందు స్టార్ట్ చేస్తే ఆటోమేటికల్గా అది పెద్దగా అవుతుంది. అలా మనం మొదలు పెట్టినట్టయితే అలా ప్రతి సంవత్సరం కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. మరి నాది వీరవర గ్రామం.
ఉన్నా పర్లేదు, ఉన్నా పర్లేదు.
వీరవర గ్రామంలో నేను మరి మా తాతయ్య గారు శిలపాక బసవలింగం గారు, ఆయన ఇంచుమించులో ఒక ఎనభై సంవత్సరాల క్రితమే మరి కాశీయాత్ర చేయడం, వీరబ్రహ్మ గారి మఠం వెళ్ళడం అది జరిగింది.
బొమ్మ కట్టలేకుండా బొమ్మ బొమ్మ కట్టలేకుండా
ఆ రోజు నుంచి ఆయన స్టార్ట్ చేయడం జరిగింది.
పాప
ఆ మఠం ఇల్లు వచ్చిన తర్వాత నాన్నగారు పుట్టడం జరిగింది. ఆయనే బ్రహ్మజీ మేస్టర్ శిల్పాక బ్రహ్మజీ మేస్టర్ సిద్ధాంత్ గారు.
పర్లేదు, చెప్పు
ఆ రోజు నుంచి కూడా ఆయన ప్రతి సంవత్సరం కూడా దేవుని ఊరేగించడం, అలాగే అన్నదాన కార్యక్రమం చేయడం స్టార్ట్ చేశారు. మా తాతయ్య గారు అనంతరం మా నాన్నగారు కూడా అలాగే జరపడం జరిగింది. ఈ టూ ఇయర్స్ బ్యాక్ నాన్నగారు కూడా కాలం చేశారు. అయినప్పటికీ కూడా అది విడిచిపెట్టకుండా అదే బాణిలో దేవుని ఊరేగిస్తూ ప్రతి మాసం ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో దేవుడు ఊరేగించడం, ఆఖరి రోజున మేము భోజనం పెట్టడం జరుగుతుంది.
చెప్పు రే. ఏయ్ చెప్పు.
అది దానివల్ల ఏమవుతుందంటే గ్రామ పెద్దలకి ప్రజలకి ఏంట్రా ఈ విషయం ఏంటంటే, ఓ వీరబ్రహ్మం గారు ఏంటి ఊరేగిస్తున్నారు, వీరబ్రహ్మం గారు ఓ ఆయన చెప్పినన్ని జరుగుతున్నారా, చాలా మంచి వ్యక్తి, ఆయన భవిష్యత్తు చూపించేటువంటి వ్యక్తి. ఎవరో కూడా మనకి చరిత్రలో చూసినట్టయితే ఎవరు కూడా భవిష్యత్తు చెప్పలేదండి. భవిష్యత్తు చెప్పినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారే.
తాతయ్య గారు, ఏ
ఎవరూ చెప్పలేదు. కాలజ్ఞానం రాసినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి మన వీరబ్రహ్మేంద్ర స్వామి గారే.
తాతయ్య గారు
అంచేత ఈ రోజు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు కూడా వీరబ్రహ్మ గారు తెలుసుకోవడం మీకు తెలుసు. కరోనా సమయంలో బ్రహ్మంగారు చెప్పినట్టు జరిగింది అంటున్నారు.
చెప్పా, చెప్పు.
అలాగే చాలా సందర్భాల్లో చూడండి బ్రహ్మంగారు జరిగినట్లే చెప్పినట్టు జరుగుతుందని చెప్తున్నారు.
హలో
ఇవన్నీ కూడా సత్య నిజాలన్నీ కూడా. అంచేత మీరు అందరూ కూడా మరి ఇంకా భక్తి శ్రద్ధలతో మరీ సంవత్సరం రాబోతే ఇంకా బాగా ఘనంగా జరగాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరిని కూడా ఆశీర్వదిస్తున్నాను.
Hello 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 hello
అది గుర్తింపు అన్నది ఒకటి ఇచ్చేది కాదండి, మనం తీసుకున్న గౌరవం అనేది ఒకటి ఇచ్చేది కాదు.
వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఆ రోజు నేనేదో మా మామయ్య బ్రహ్మంగారి గుడి మల్లపేటలో కట్టి ఆ పీటల మీద కూర్చుని ఇది చేశారు. ఆ రోజు నా మనసులో కలిగింది, నేను చిన్న బ్రహ్మంగారిని పెట్టుకోవాలి, బ్రహ్మంగారి గుడి కట్టుకుని ఏదో ఎంతో కాస్త పూజ చేసుకుని కలిగిందండి. ఆ రోజు నా ఓపిక కొలిది మనవాడు సహకారంతో ఏదో నిలబెట్టాను. ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. అలాగా భవిష్యత్తులో నా కోరిక ఏంటంటే పెద్దల సహకారంతో దీన్ని పెద్ద చెయ్యాలి, బాగా పెద్ద చేసి దీనికి ఒక పోదాన్ని ఏర్పాటు చేసి, అంత కాకపోతే వయసు మళ్ళీ మనమే పోదారి కింద గుడి కింద ఉండిపోయి ఆ దేవుని సేవ చేసుకుంటాం అని మనసులో ఒక కోరిక ఉందండి నాకు. మీ పెద్దలందరూ సహకరించి ఆ కోరిక తీర్తంటే ఇప్పుడే పెడదాం అనుకున్నాము. మా ఊరు రాజకీయాలు అంటే ఇప్పుడు సిక్స్ లైన్ వస్తుంది అబ్బాయి, అదేదో పూర్తవనే అది అయ్యాక నీకు ప్లేస్ ఇస్తాం పెట్టుకుంది అన్నారండి. ఆయన ప్లేస్ చూపించాక మీ అందరి సహకారంతో పెద్ద చేసింది దీన్ని. మనం ఆ గుడి దగ్గరే ఉండి ఓహో బ్రహ్మంగారు అంటే ఉన్నారా ఊళ్ళోని అని అనిపించేలా చేస్తాను నాకు కోరిక ఉందండి. ఆ కోరిక భగవంతుని సహకారం మీ అందరి సహకారం ఉంటే పెద్ద చేస్తానండి. నా కోరిక అది సార్.
అనే
రాయిపోయింది.
హలో హలో మంచి సంకల్పం చెప్పారు, మంచి సంకల్పం చెప్పారు ఈరోజు. మరి మీరు అలా చూసినట్లయితే.